అద్దంకి దయాకర్ గారు హీరోగా నటించారు. వాళ్ళ సతీమణి గారు కూడా మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి సార్, అద్దంకి దయాకర్ గారు అంటేనే ఒక పొలిటీషియన్, ఆయన ఒక పబ్లిక్లో క్రేజీ. మరి సినిమాలోకి అతను వచ్చి సినిమాలో కూడా ఒక హీరోగా నటించారు. మరి దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీకు ఎలా అనిపించింది?
Addanki Dayakar almost throughout world Telugu పీపుల్కి బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన అంటే ఆయన పాలిటిక్స్కి వచ్చిందే సోషల్ కాన్షియస్తో. సో అది ఆయన చేసిన మూవీ కూడా అది fully social based movie. So దీనికి మంచి సపోర్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ మూవీలో ఏంటంటే మాకు అదృష్టం ఏంటంటే గద్దర్ గారు తాను ఒక పాట రాయడం జరిగింది. ఆయన అందరికీ ఈ మొత్తం తెలంగాణ మొత్తం అందరికీ తెలిసిన వ్యక్తి గద్దర్ గారు. Not only Telangana, world wide కూడా ఆయన బిగ్ లెజెండ్. సో అలాంటి గద్దర్ గారిని ఒప్పించారు. అది అద్దంకి దయాకర్ గారే ఉండి ఒప్పించారు. సార్ కంపల్సరీ నాకు ఒక పాట రాయాలని తను అడిగారు. అడిగినప్పుడు ఓకే పాట రాస్తాను, కానీ ఎవరు పాడతారా అని అడిగారు మా వారిని. అయితే వేరే వాళ్ళు పాడితే అంతా ఉండదు, నా పాట నేనే పాడుకుంటానని తనే పాడారు, తనే యాక్ట్ చేశారు. సో అది మా అదృష్టంగా భావిస్తున్నాము. సో ఒక పెద్ద పెద్ద వ్యక్తి అనమాట, గొప్ప వ్యక్తి మాకు పాట రాయడము, దాంట్లో యాక్ట్ చేయడం అనేది మా అదృష్టము. ఆయన లేకపోయినా ఆయన ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉంటాయని మేము భావిస్తున్నాము. అలాగే ఆస్కార్ అవార్డు అయిన మన కీరవాణి గారు కూడా మాకు మ్యూజిక్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. గద్దర్ గారు తను నా పాటకి చేయాలని కీరవాణి దగ్గరికి వెళ్ళారు. సో కీరవాణి గారిని ఒప్పించారు గద్దర్ గారు. ఫస్ట్ అద్దంకి దయాకర్ గారు గద్దర్ గారిని ఒప్పించి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత పాటకి మ్యూజిక్ కావాలి, మరి ఎవరు చేస్తారు అని అన్నప్పుడు మావారు అన్నారు కీరవాణి, ఆయన తనే గద్దర్ గారు అన్నారు అనమాట, కీరవాణి అయితే బాగుంటారు నాకు అని తనే వెళ్ళి కీరవాణి గారిని కలిసి నా పాటకి మీరు మ్యూజిక్ చేయాలని అడిగారు. అడిగినప్పుడు తను ఒప్పుకోవడం జరిగింది. సో ఆ పాట విన్నాక తనే ఆ పాటను పాడి తనే మ్యూజిక్ చేస్తానని కీరవాణి గారు ఒప్పుకోవడం జరిగింది. సో దీంట్లో ఆల్మోస్ట్ తన జీవితం ఎట్లా ఉందో అదే విధంగా మూవీ ఉంటుంది. ఏ విధంగా అయితే సమాజ శ్రేయస్సు కోసం అనునిత్యం తను శ్రమిస్తారో, తను మాట్లాడతారో అదే ఈ మూవీలో ఉంటుంది. It totally social based movie. And సమాజంలో ఏవైతే డిఫరెన్సెస్ ఉన్నాయో, విమెన్ అండ్ మెన్ కానీ, లేకపోతే రిచ్ అండ్ పూర్ కానీ, ఇలాంటి బేసిస్ మీద ఈ మూవీ ఉంటుంది. ఇది totally constitution based movie. So ఇది not only in Telangana, world wide ఇది ఫేమస్ కావచ్చు. ఎందుకంటే ఒక హ్యూమానిటీ మీద ఇది ఆధారపడి ఉన్న మూవీ కాబట్టి ఇది కంపల్సరీ సక్సెస్ అవుతుందని, మీ అందరి సపోర్ట్ మాకుంటుందని. Thank you, thank you so much.
అద్దంకి దయాకర్ గారు అంటేనే అతని సతీమణి, సతీమణి అంటేనే అద్దంకి దయాకర్ గారు అంటారు. మరి అద్దంకి దయాకర్ గారికి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ఇంకా తీసే మూవీలో కూడా మీరు సపోర్ట్ చేస్తారా, లేకపోతే రాజకీయాలను వదిలిపెట్టి మీరు దీనిలోకి రావద్దని చెప్తారా?
నో, అట్లేం చెప్పను. రాజకీయాలు అనేవి అది ఒక పార్ట్, కానీ మూవీస్ నుంచి కూడా మనం చేంజ్ తీసుకురావచ్చు. పాలిటిక్స్లో ఒక మీటింగ్తో మనం చేయలేనిది ఒక మూవీతో throughout India, throughout world మనం చేయొచ్చు. ఆ మూవీ అనేది అంతటా రీచ్ అవుతుంది. పొలిటీషియన్ అంటే అది ఒక స్టేట్ లెవెల్, ఒక నేషనల్ లెవెల్ ఉంటుంది, కానీ మూవీ అనేది వరల్డ్ వైడ్గా ఉంటుంది కాబట్టి it will be very useful. So I compulsory support my husband. Thank you.